ఆ ఉచ్చైశ్రవం అనే గుర్రాన్ని చూసి కద్రువ వినతను ఆ గుర్రం ఏ రంగులో ఉంది అని అడిగింది. వినత అది తెల్లగా ఉంది కదా, నీవు ఏ రంగులో ఉంది అనుకుంటున్నావు అంది. కద్రువ అది తెల్ల రంగే కాని తోక దగ్గర మాత్రం నల్లగా ఉంది. పందెం కాద్దామా? నేను ఓడిపోతే నీకు దాసిని అవుతాను, నీవు ఓడిపోతే నాకు దాసివి కావాలి అంది. ఇద్దరూ అంగీకరించారు. కాని కద్రువ మోసం చేసింది. తన కొడుకులు అయిన వెయ్యి నాగులను పిలిచి గుర్రం తోక మీద నల్లని వెంట్రుకల్లాగా అనిపించేలా వ్రేలాడమని ఆజ్ఞ వేసింది. తన ఆజ్ఞని ఎవరైతే పాటించరో వారిని జన్మేజయుడు చేసే Sarpayagam లోని అగ్ని భస్మం చేసివేస్తాడని శపించింది. గుర్రం తోకను నల్లగా మార్చారు. దాంతో వినత ఓడి కద్రువకు దాసిగా మారింది. కాలం గడిచింది. వినత మరొక అండం నుంచి తేజోమయుడైన గరుడు పుట్టాడు. ఒకరోజు గరుడు తన తల్లిని ఎందుకు దాసిగా ఉన్నావంటూ అడిగాడు. నాయనా, ఈ సర్పాల మోసం వల్లనే నేను పందెం ఓడిపోయాను, నా సవతికి దాసిని అయ్యాను అని చెప్పింది. తల్లికి కలిగిన కష్టానికి గరుడు చాలా చింతించాడు. అతడు నాగులతో, నాగులారా, నేను నా తల్లి ఈ దాస్యాన్నుండి విముక్తి చెందాలంటే మీకు ఏ వస్తువు తెచ్చి ఇవ్వాలి? ఏ విషయం తెలుసుకుని చెప్పాలి? లేదా మీకు ఏమి ఉపకారం చేయాలి? సూటిగా చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ సర్పాలన్నీ, నీ పరాక్రమంతో మాకు అమృతం తెచ్చిపెడితే నిన్ను నీ తల్లిని దాస్య విముక్తులను చేస్తాము అన్నాయి.